కనబడలే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళిత బలిజల ఐక్యత, దళిత బలిజల ఐక్యత, దళిత బలిజల ఐక్యత. జై జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నా పేరు గూడెం చెరువు సంపత్ కుమార్, మాలమహాసేన రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఇక్కడ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా పూలమాల వేసి మరి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ ఎస్టీకో ఏ ఎస్టీకో కాదు, అందరి వాడు అంబేద్కర్ అని చెప్పి ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆర్టికల్ పద్నాలుగు తీసుకుంటే సమాన హక్కు చట్టం బాగా కలిగించేవాడు. ఈరోజు ఆర్టికల్ పంతొమ్మిది తీసుకుంటే ఈరోజు ధర్నాలు కానీ, ఈరోజు స్వయం స్వయం సేవక సంఘాలు కానీ, మరి అసోసియేషన్లు కానీ పెట్టడము అంబేద్కర్ రాసిన పుణ్యమే అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నా. ఇంకోటి కూడా ముఖ్యంగా ఏంటంటే విషయము, ప్రతి ప్రతి మానవునికి ఫోటోకు ఫోటోకు కలిగించేవాడు అంబేద్కరు, ప్రతి స్త్రీలకు హక్కులు కల్పించేవాడు అంబేద్కరు, ప్రతి విద్యకు హక్కులు కల్పించేవాడు అంబేద్కర్ అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతతో మేము
ఈరోజు మరి బాబా అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని మరి ప్రొద్దుటూరు పట్టణంలో దళిత సంఘాల ఐక్యత ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ఆయనకు శ్రద్ధాంజలి అర్పించడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశా జ్యోతి అయిన ఒక వెలుగు. ఎందుకంటే మరి భారత రాజ్యాంగాన్ని ఎవరి చేత కాకున్నప్పటికీ మరి భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి దళితుల ఐక్యత కొరకే కాదు, అన్ని కులాలు మతాలు అనే భేదం లేకుండా అందరి కొరకు పాటుపడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని మరి ఈ యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రతి చోట వాడ వాడలో కూడా ఇదే ఘనంగా జరుపుకుంటున్నారని నేను అందరికీ తెలియపరుస్తూ, మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. అదే అదేవిధంగా మా మీడియా మిత్రులు కూడా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా అనేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. Thank you very much.
జై భీమ్.
జై భీమ్.